హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కంద బచ్చలి కూర పులుసు, అది కూడా నా స్టైల్లో ఎటువంటి మసాలాలు వేయకుండా పొయ్యి మీదనే ఈ కర్రీని అయితే వండుతున్నాను. చాలా బాగుంటుంది. ఇది అప్పుడే తవ్విన కందండి, అందుకని దురద వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటప్పుడు ఏం చేయాలంటే కందను ఉడికించుకునేటప్పుడే కొన్ని జామాకులను కూడా వేసి ఉడికించుకున్నాం అనుకోండి, కంద దుంప అసలు దురద రాకుండా ఉంటుంది. కందను ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి మీద ఇంకొక దాకను పెట్టుకుని అందులో కొంచెం నూనెను కూడా వేసుకుని అది వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిటికెడంత పసుపును కూడా వేసి ఉల్లిపాయల్ని మగ్గించేసుకుంటున్నాను. ఉడకబెట్టిన కందదుంపల్ని కూడా ఒలిచేసి ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకున్నాను. తర్వాత తగినంత ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసేసి కందదుంపలకి ఉప్పు కారం పట్టేంత వరకు కాసేపు మగ్గించుకున్న తర్వాత కొన్ని నీళ్ళను కూడా వేసేసి ఉడికించేసుకుంటున్నాను. నీళ్ళన్నీ దగ్గరగా అయిపోతున్నప్పుడు చింతపండు పులుసును కూడా వేసేసుకున్నాను. ఫైనల్గా కట్ చేసుకున్న బచ్చల కూరను కూడా వేసేసుకుని ఇంకాసేపు ఉడికించుకున్నాం అనుకోండి, కంద బచ్చలి కూర పులుసు రెడీ అయిపోతుంది. ఈ పులుసు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి.